Good morning all of you. ఈరోజు మన VRK Education ద్వారా వేమన శతకం పద్యాలు వాటి భావములను తెలుసుకుందాం. శతకం అంటే వంద ప వంద అంటే వంద పద్యాలు. వేమన అనే యోగి అభిరామ్ అనే తన శిష్యునికి చెప్తున్నాడు. ఈ పద్యాలలో కొన్ని పద్యాలు అంటే ఒక ఎనిమిది పద్యాలను ఇప్పుడు మన వీడియో ద్వారా చెప్తున్నాను, చెప్పబోతున్నాను. అల్పుడెప్పుడు పల్కు ఆడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున, విశ్వదాభిరామ వినురవేమ. భావం: చెడ్డవారు ఆర్భాటంగా మాట్లాడుతారు, మంచివాడు ప్రశాంతంగా మాట్లాడుతాడు. కంచు కంగున మోగుతుంది, కానీ బంగారం అట్లా మోగదు. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండున్, జూడ జూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కర్పూరము రెండు చూడడానికి పైకి ఒకలానే తెల్లగా ఉండే ఉంటాయి, కానీ చప్పరించి చూస్తే, అంటే నోట్లో వేసుకొని రుచి చూస్తే రుచులు అన్నీ వేరువేరుగా ఉంటాయి. అట్లాగే మానవులందరూ పైకి ఒకే మాదిరి కనిపిస్తారు, కానీ వారి గుణాలను బట్టి మంచివారెవరో చెడ్డవారెవరో తెలుసుకో తెలుస్తుంది. అనగననగరాగ మతిశేల్లుచుండు, తినగన్ తినగవేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ. మళ్ళీ మళ్ళీ పాడుతూ ఉంటే రాగం చక్కగా కుదురుతుంది. మళ్ళీ మళ్ళీ తినడం వలన చేదైన చిన్న వేప వేప కూడా తీయగా అనిపిస్తుంది. అట్లాగే ఏ పనినైనా పదే పదే చేయడం వల్ల అది మనకు అనుకూలంగా మారుతుంది. అనువుగాని చోట నది కులమనరాదు, కొంచెమైనా అది కుదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. వీలుగాని చోట గొప్పవాళ్ళమని అనుకోకూడదు. అక్కడ మన గొప్పతనం కనిపించకపోయినా మనకు తక్కువేమీ కాదు. ఎలాగంటే పెద్ద కొండ అద్దంలో చిన్నగానే మనకు కనపడుతుంది కదా.
ఇరుము విరు విరిగనేని ఇరుమారు ముమ్మారు కాచి అతకవచ్చు గమ్మెరీడు. మనసు విరిగనేని మరి ఎంట నేర్చునా విశ్వదాభిరామ వినురవేమ. కమ్మరి విరిగిన ఇనుము వస్తువును ఎన్నిసార్లైనా కొలిమితో కాల్చి అతికిస్తాడు, కానీ మనసు విరిగిపోతే దానిని ఎవ్వరూ అతికించలేము. తప్పులెన్నువారు తండోపతండంబు లుర్వి జనులకెల్ల నుండు తప్పు. తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. లోకంలో ప్రతివాడు తప్పు ప్రతి మనిషి మనిషి తప్పు చేస్తాడు, కానీ ఎదుటి వారి తప్పుల్నే లెక్కిస్తాడు, కానీ తప్పు పట్టే వారికి తమ తప్పును తెలుసుకోలేరు. తల్లిదండ్రి తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి నాడు గిట్టనేమి. పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రుల పైన దయలేని కొడుకు పుట్టినా ఒకటే, చనిపోయినా ఒకటే. పుట్టలో చెదలు పుడుతుంది, మళ్ళా నాశనం అవుతుంది, కానీ దానివల్ల ఎవరికి లాభం? మేటి పండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు. పిరికివాని మదిని బింకమీలాగున రా విశ్వదాభిరామ వినరవేమ. మేడిపండు పైకి నిగనిగలాడుతూ ఉంటుంది, కానీ పొట్ట చూ చీల్చి చూస్తే దానిలో పురుగులు ఉంటాయి. అట్లాగే పిరికివాడు పైకి బింకముగా కనిపించినా వానిలో పౌరుషమేమీ ఉండదు. ఈ పద్యాలను వేమన తన శిష్యుడైన అభిరామునికి చెప్పాడనమాట. అవి మనము నేర్చుకుందాం ఇప్పుడు. ఈ వీడియో కానీ నచ్చితే like, share, subscribe my V R K education channel. మరొక వీడియోతో మరలా మీ ముందుకు త్వరలో VRK Education.